శ్రీమాత్రే నమః. నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా క్లాసెస్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనుకున్న వాళ్ళు, వెయిట్ లాస్ అంటే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఈ వీడియోలో మనము చలికాలం వచ్చింది, చలికాలంలో వచ్చే మెయిన్ హెల్త్ మనకు చిన్న చిన్నగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా, అలాంటి అనారోగ్య సమస్యల గురించి ఏం చేస్తే యోగాలో ఉన్న పరిష్కార మార్గాలు మనం హెల్తీగా ఉండొచ్చు అన్నది తెలుసుకుందాం. మొదటగా చలికాలంలో మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అసలు కొంచెం తిన్నా సరే పొట్ట ఫిల్ అయిపోతూ ఉంటుంది, కొంచెం వేడిగా తినాలనిపిస్తుంది, వాటర్ కూడా కొంచెం వేడిగా తాగాలి అనిపిస్తుంది. మనకి ఇన్ని రోజులు నార్మల్ వాటర్ తాగి ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు తాగుతూ తాగుతూ ఉండేటప్పటికి మన డైజెషన్ సిస్టమ్ అనేది, మెటబాలిజం అనేది కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట. సో కొంచెం ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. కొంతమందికి అయితే మలబద్ధక సమస్య కూడా వచ్చేస్తూ ఉంటుంది. డైజెషన్ అంటే అరక్కపోవడం, మెల్లగా ఎప్పటికో అరగడము. మలబద్ధకం అసలు మోషన్ రాదిక, టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, కొంచెం కడుపు ఉబ్బరంగా ఉంటుంది, కడుపు నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఏ కొంచెము హార్డ్గా ఉన్న ఫుడ్ ఏదైనా తీసుకున్నారంటే ఇంక అంతే, అసలు వన్ టూ త్రీ డేస్ కూడా మలబద్ధక సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు మెసేజెస్ చేస్తూ ఉంటారు, మేడం ఏం చేయాలి ఏం చేయాలి అని. ఈ సమస్య నుంచి డైజెషన్ బాగా జరగాలి మనకు, తర్వాత ఈ గొంతులో మంట కానీ తేన్పులు కానీ ఇలాంటివి రాకుండా ఉండాలి, తర్వాత మలబద్ధక సమస్య ఉండకూడదు, ఫ్రీ మోషన్ అయిపోవాలి. దీంతోపాటు మెటబాలిజం అనేది బాగా ఇంప్రూవ్ అవ్వాలి, బాడీ కూడా యాక్టివ్గా ఉండాలి. ఈ డైజెషన్ సరిగా అవ్వలేదు లేదా మోషన్ అవ్వలేదు అనుకోండి, బాడీ కూడా చాలా డల్గా, నీరసంగా, ఏదో బద్ధకంగా ఉంటుందన్నమాట. వీటన్నిటి నుంచి బయటపడడానికి the best method yoga. ప్రతిరోజు సాధన చేయాలి, ప్రతిరోజు యోగా చేయాలి. చలికాలం కదా అని దుప్పటి కప్పుకొని చక్కగా హ్యాపీగా వెచ్చగా నిద్రపోతే మన అనారోగ్యం కూడా నిద్రపోతుంది అనమాట. సో అలా కాకుండా కొంచెం టైం అన్నా కేటాయించి ఖచ్చితంగా బాడీ యాక్టివ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన ఉద్యోగాలు ఆగవు, మన లైఫ్ స్టైల్ ఆగదు, ఇంట్లో పనులు ఆగవు, బయట పనులు ఆగవు. అన్నీ చెయ్యాలి అంటే అప్పటికప్పుడు హడావిడిగా చేసుకుంటూ ఉంటే కుదురుతుందా? చక్కగా ముందుగా ప్లాన్ చేసుకొని టైంకి లేచి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా యోగా చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే ప్రాక్టీసెస్ చేయండి. తర్వాత డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవ్వడానికి, మలబద్ధకం తగ్గడానికి ఎలాంటి ముద్ర చేయాలి అన్నది చక్కగా నేర్పిస్తాను. ఎలాంటి ఆహారం తీసుకుంటే కూడా మనకి ఈజీ డైజెషన్ అవుతుంది అనేది కూడా చెప్తాను. ముందు ఆసనాలు నేర్చుకుందాం. ఈ ఆసనాలు ఇక్కడ ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను. ఫస్ట్ భోజనం తర్వాత ఏ మీల్ అయినా సరే, మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారా, లంచ్ చేస్తారా, లేదా డిన్నర్, ఏ మీల్ తర్వాత అయినా సరే మనకు డైజెషన్ బాగా జరగడానికి ఒక ఆసన వేయాలి. దీనిని వజ్రాసన అంటారు. ఆసనాలలో అన్నిటికంటే వజ్రం లాంటిది. వజ్రాన్ని మించింది ఇంకేదన్నా ఉందా? లేదు కదా. అలా వజ్రాసన ప్రతిరోజు భోజనం తర్వాత ఖచ్చితంగా కూర్చోవాలి. ఎలా కూర్చోవాలో చూపిస్తాను చూడండి. ఇలా మోకాళ్ళు మీద కూర్చోవాలి, హీలు హిప్పుకి టచ్ అయ్యేలాగా కూర్చోవాలి. ఒకవేళ ఇలా కూర్చుంటే మడమల నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి అనుకుంటే మోకాళ్ళ కింద ఒక బెడ్షీట్ కానీ పిల్లో కానీ పలుచగా ఉండేది పెట్టుకోండి. యాంకిల్ కింద కూడా అలా పెట్టుకోండి, మడవల కింద కూడా అలా పెట్టుకొని ఇలా ఎంతసేపు కూర్చోగలిగితే చక్కగా ఒక ముప్పై సెకండ్లు, వన్ మినిట్, టూ మినిట్స్ అలా కూర్చోండి. కొద్దిసేపు మళ్ళీ సుఖాసనాలు కూర్చోండి, మళ్ళీ అలా కూర్చోండి. అలా ఒక టూ టు త్రీ టైమ్స్ ఒక ఐదు నిమిషాలు అలా కనుక కూర్చోగలిగారు అంటే చాలా మంచి డైజెషన్ అవుతుంది. తర్వాత మార్నింగ్ టైంలో చేసుకోవాల్సిన ప్రాక్టీసెస్ ఏంటి? పవనముక్తాసన స్ట్రెచెస్ చేసుకోవాలి, గ్యాస్ ప్రాబ్లం రాకుండా, లేదా మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళు ఎలా చేయాలంటే చూసి చూపిస్తాను చూడండి. ఇది టూ వేరియేషన్స్లో చేయాలి. మొదట సిట్టింగ్లో చూపిస్తాను. ఇలా కూర్చొని చూడండి, రైట్ పొట్ట మీదకి గట్టిగా ప్రెషర్ ఇవ్వాలి. తర్వాత left one two three four five six seven eight nine ten. ఇలా ఒక ట్వంటీ టైమ్స్ చేసి ఇలా మెయింటైన్ చేయండి. Two four six eight ten. Release opposite side. Two four six eight ten. Release చేసుకోండి. తర్వాత హ్యాండ్స్ వెనక్కి తీసుకొని ఒక్కసారి నీ ట్విస్ట్ రిలాక్స్ చేయండి. ఇది మనం కూర్చొని చేసుకునే ప్రాక్టీస్. తర్వాత రిలాక్సింగ్గా ఇలా బ్యాక్ మీద ఉండి శవాసనాలు పడుకొని హెడ్ పైకి లిఫ్ట్ చేస్తూ one two three four five six seven eight nine. ఈ లెగ్ కూడా పైకి లిఫ్ట్ చేసి మెయింటైన్ చేయాలి. స్పాండిలైటిస్ కానీ నెక్ పెయిన్ కానీ ఉంటే హ్యాపీగా నెక్ని కిందకి డౌన్ చేసేసి ప్రాక్టీస్ చేసుకోండి. లేదు అంటే ఇలా పైకి స్ట్రెచెస్ చేస్తే పొట్ట మీద బాగా ప్రెషర్ వస్తుంది, డైజెషన్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. రిలీజ్ చేసుకోండి. హ్యాండ్ షోల్డర్ లెవెల్, మళ్ళీ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్. ఒకసారి టూ లెగ్స్ తోటి ఇలా డోలాసన ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసేసుకోండి. ఇవి మనం రెగ్యులర్గా చేసే సూర్య నమస్కారాలు వార్మప్స్ తోటి యాడ్ చేసుకొని పవనముక్తాసన స్ట్రెచెస్ని చేశారంటే డైజెషన్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. భోజనం చేసిన తర్వాత వజ్రాసనాలో కూర్చోవాలి. తర్వాత భోజనం తర్వాత లేదా ఖచ్చితంగా భోజనం తర్వాత డైజెషన్ ఇంప్రూవ్ అవడానికి, పొట్టల ఫ్యాట్ పేరుకోకుండా ఉండడానికి అపాన ముద్ర. ఈ ఒక్క ముద్ర మాత్రమే భోజనం తర్వాత కూడా, భోజనం చేసిన వెంటనే కూడా మనం ప్రాక్టీస్ చేసుకోగలిగే ముద్రలలో ఏకైక ముద్ర. చూడండి, మన తంబుని మిడిల్ ఫింగర్ రింగ్ ఫింగర్ తోటి టచ్ చేయాలి. రిమైనింగ్ ఫింగర్స్ని ఇలా స్ట్రెచ్ చేసుకొని ఇలా చక్కగా బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకొని కుర్చీలో కూర్చున్నా, సోఫాలో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా సరే, కింద కూర్చున్నా సరే, వజ్రాసనాలో కూర్చున్నప్పుడు కూడా ఇలా రిలాక్సింగ్గా రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మీ ఇష్ట దైవనామస్మరణ చేసుకోండి. మనసు శ్వాస మీద, deep breathing and deep breath out. దైవనామస్మరణ అంటే హిందువులు మాత్రమే చేసేది కాదు, ఎవరైనా దైవమే. క్రిస్టియన్స్ చేయొచ్చు, ముస్లిమ్స్ చేయొచ్చు, వాళ్ళ వాళ్ళ ఇష్ట దైవాన్ని మనసులో స్మరిస్తూ ఒక ఐదు నిమిషాలు ఇలా ఉన్నారు అంటే చక్కగా మన డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, మలబద్ధక సమస్య ఉండదు. ఈ చలికాలంలో వచ్చే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా తగ్గుతాయి. మెటబాలిజం అనేది చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాగా వజ్రాసనాలో భోంచేసిన తర్వాత కూర్చోవాలి, అపాన ముద్ర సాధన చేయాలి. రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పవనముక్తాసన స్ట్రెచెస్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా మంచిది. తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళే తాగుతూ ఉండండి. ఆకుకూరలు, పాలకూర వేడి చేసిన నీళ్లు తాగుతూ ఉంటే కూడా మెటబాలిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది. సీజనల్గా వచ్చే ఉసిరికాయలు బాగా తింటూ ఉంటే కూడా డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. constipation సమస్యలు అట్లాంటివి ఏది రాకుండా ఉంటుంది. తేగలు మనకు తాటి కాయల నుంచి వస్తాయి కదా తేగలు, వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. రోజు ఒక్క తేగ తిన్నా కూడా మనకు ఫైబర్, ఫుల్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాదు. గోరు చిక్కుడు, గోరు చిక్కుడు కాయల్లో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇంతే, ఇలా చక్కగా మంచి ఆహారాన్ని తీసుకుంటూ హెల్తీగా ఉందాం. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.